సరే, అంత వద్దు బేట.
ఓం నమో భగవతే వాసుదేవాయ. మహంకాళి అన్నపూర్ణైన మా శ్రీవారికి, మా ఆడపడుచు, మా చిన్న ఆడపడుచు స్వరూపవదిని ఈరోజు రెండు వేల ఇరవై ఐదులో భగిని హస్త భోజనం వడ్డిస్తుంది మా శ్రీవారికి.
చాలు బేట, తిన్నాక.
వాళ్ళ అన్నకి ఇష్టమని టమాటా టమాటా గుత్తికాయ
ఔషధ
ఏం
చేసి పెట్టింది.
ఔషధ పొడి.
ఉం? అవే అవసరపడద్దు.
ఇది కరివేపాకు.
అవసరపడా
కొంచెం ఆ,
ఇది కరివేపాకు పొడి.
కరివేపాకు పొడి పెట్టింది.
కలవాకుడే
బిర్యానీ పెడుతుంది అది.
పందిరి. సరే.
సీర కొద్దిగా ఇగో పూలు.
ఉం.
పప్పులు చేసింది వాళ్ళ అన్నయ్య కోసం కష్టపడి.
ఇంకేం, నువ్వు రా మేడం.
కానీ నేను
నెయ్యి ఎందుకు? కొంచెమే. ఆ. ఆ, సరే. ఇక అట్లా కాదు బేట. డాడీ వెళ్ళిపోయిండా
రూమ్లో ఉన్నాడు.
బాత్రూంలో? రండి. నువ్వు కూడా కూర్చోమన్నా.
సరే.
పోలే నెయ్యి
వద్దు బేట, అన్నీ పోలే.
రెండే ఉన్నాయి, అవి దొడ్డుకొచ్చినాయి.
మూడు ఉన్నాయి.
లేదు లేదు సుధాకర్ అన్న, రెండే ఆడబెట్టొచ్చిన ఒకటి.
ఇది సీర ఎందుకు?
ఏ తిను.
ఉత్త అంత ఇవన్నీ తింటే ఉంది.
టమాటాలు. నేను గురువారం ఒక పొద్దు తినను.
ఉం?
ఇక్కడ చేసినావా? ఇది ఫస్ట్ టైమే.
ఆ.
ఓకే, మనం నేను నువ్వు బాను
మమత
విజయవాడ. అవే ఇంకా నాకు చెప్పలేదు దీప.
ఎవరికి తెలియదు, నేనే ఫోన్ చేద్దాం. అది గౌతమ్ ఉన్నాడు చూడు, దొడ్డుకుంటాడు గౌతమ్.
ఆ?
గౌతమ్ దొడ్డుకుంటాడు చూడు, బాను దోస్తు.
ఉమ్.
అక్కడిది జోధ్పురా ఏమో అంటారు.
ఆడికెళ్ళి తెచ్చిర్రా?
ఉమ్. తెప్పిస్తాడు వాడు.
అని తీసుకొచ్చినాను.
పొడి అసలు తిన, మునగాకు పొడి.
మునగాకు పొడి.
అవ- అది అసలు తినబుద్ధి అవుతలేదు, పడేయాలని.
ఏ పిచ్చుకలు ఏం చేస్తారు?
వైష్ణవి
పాలు పోయాలా? పాలు.
పాలు గరం చేసుకో.
నీకే మామ.
ఆ? వైష్ణవి వాడు రుద్ర.
నిన్నే.
ఆ, ఆ. తీసుకొచ్చిండు ఆయన.
అది కొంతమంది వేణుది పెద్దగా ఉంటుంది కొంచెం.
అవును,
ఉమ్. ఉమ్. ఉమ్.
అయ్యో.
వీడియో తీయాలి మళ్ళీ. పడతలేదు వీడియో.